రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. పెండింగ్లో ఉన్న డిఏలు, PRC నివేదికల జాప్యం, బిల్లు బిల్లుల చెల్లింపుల్లో ఆలస్యం, అసంపూర్ణ ఆరోగ్య పథకాలు వంటి అనేక అంశాలు వారిని ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ సమస్యలపై ఒక సమగ్ర విశ్లేషణ వివరిస్తున్నామండి. ముఖ్యంగా ఉద్యోగులకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి రావాల్సిన డిఏలు భారీగా పేరుకుపోయాయి. అలాగే ప్రతి ఐదేళ్లకు ఒకసారి అందించాల్సిన PRC నివేదికలు కూడా రావడం లేదు. ఇక PRC ఆలస్యమైతే ఇవ్వాల్సిన మధ్యంతర భృతి విషయంలోనూ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. అలాగే ఉద్యోగులకు చెల్లించాల్సిన అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాటిలో ఈహెచ్ఎస్ సరిగ్గా అమలు కావడం లేదు. దీంతో ఉద్యోగులు ఆరోగ్య సమస్యల విషయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే ఉద్యోగులకు రావాల్సిన ఎరియర్స్ బకాయిలు వారి ఖాతాలో జమ కావడం లేదు. ప్రభుత్వాలు ఉచిత పథకాలకు, బడా కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నాయి. అయితే ప్రజలకు, ప్రభుత్వానికి తమ జీవితాన్ని అంకితం చేసి తొమ్మిది నుండి నాలుగు వరకు విధి నిర్వహణలో నిమగ్నమై అన్ని పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్న ఉద్యోగుల సంక్షేమాన్ని మాత్రం గాలికి వదిలేస్తున్నారని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల వేతనాలు గుట్టు చప్పుడు కాకుండా చట్టసభల్లో జీవోలు తీసి పెంచుకుంటున్నారు. కానీ ఉద్యోగులు, పెన్షనర్లు సమ్మెలు, ధర్నాలు చేసినా వారి సమస్యలు పట్టించుకోవడం లేదు. ఇక ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు తమకు రావాల్సిన డిఏలు, ఇతర ప్రయోజనాలు, పదవి విరమణ ప్రయోజనాల కోసం కోర్టులను ఆశ్రయిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కోర్టులు కూడా ఉద్యోగులు, పెన్షనర్లకు మద్దతుగా కొన్ని కీలక ఆదేశాలు జారీ చేస్తున్నాయి. పదవి విరమణ ప్రయోజనాలు చెల్లించడంలో ఆలస్యంపై హైకోర్టులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇవి ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వం ఇచ్చే దాతృత్వం కాదని స్పష్టం చేశాయి. ఇక తెలంగాణ High court ఒక తీర్పులో పిటిషనర్లకు ఎనిమిది వారాల్లోగా ప్రయోజనాలు చెల్లించాలని ఆదేశించింది. ఏపీ High court కూడా ఆర్థిక పరిస్థితి బాగోలేదని, పదవి విరమణ ప్రయోజనాలు ఆపలేరని, అవి ఉద్యోగులు, పెన్షనర్లు ఆస్తి హక్కు అని పేర్కొంది. ఎన్నో ఏళ్లు సేవలు చేయించుకుని ప్రయోజనాలు ఇవ్వకపోవడం రాజ్యాంగ విరుద్ధమని కోర్టులు చెబుతున్నాయి. అలాగే నలుగురు ఉద్యోగులకు పది శాతం చెల్లించాలని ఏపీ High court ఏపీ ప్రభుత్వం మరియు డీసీబీలకు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏపీ కేబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు ముప్పై శాతం మధ్యంతర భృతి, ముగ్గురు సభ్యులతో కూడిన PRC కమిషన్ను ఏర్పాటు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుచున్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వ బాటలోనే ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉండాలని సాధారణ ఉద్యోగులు కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా కోర్టులు ఉద్యోగులకు, పెన్షనర్లకు మద్దతుగా నిలవడం శుభ పరిణామం. ఇది ఉద్యోగ సంఘాలకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి మరింత వెసులుబాటును కల్పిస్తుంది. అలాగే ప్రభుత్వాలు ఉద్యోగులు అసంతృప్తిని పతాక స్థాయికి చేరకముందే వారి సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగుల సంక్షేమమే ప్రభుత్వ ప్రగతికి మూలం.